ఈ క్లాత్ వచ్చేసి meeshoలో కస్టమర్ తీసుకున్నారు. 320 రూపీస్కి 5 మీటర్స్ వచ్చిందండి. కాటన్లో మంచి ఫ్యాబ్రిక్ అది. ఇందులో పింక్, గ్రీన్, ఇంకా కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, చూపించాను. బాగుందనేసి అడిగాను, చూపించారు. ఇది 5 మీటర్స్ వస్తుంది. మనం 3 మీటర్స్లో ఒక టాప్, 2 మీటర్స్లో ఒక టాప్ కుట్టించుకోవచ్చు, లేదా స్టెప్ బై స్టెప్ స్టెప్లో కూడా మనము స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను నా దగ్గర ఉన్న ఒక లేస్తో డిజైన్ చేద్దామనేసి వాళ్ళకి సింపుల్గా ఇవ్వకుండా ఇలా డిజైన్ చేస్తున్నాను, చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్ వచ్చేసి రౌండే పెట్టేశాను నేను. ఈ రౌండ్ నెక్కి ఇది వచ్చేసి సైడ్ స్లిట్ పైకి ఓపెన్ ఉంటుంది కదా, కట్స్ ఓపెన్ ఉంటుంది కదా, అది ఐడియా ఉంటుంది. ఉండని వాళ్ళ కోసం నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎవరైనా కామెంట్ చేస్తే. ఇలా నెక్కి డిజైన్ పెట్టేశాను. ఇది రౌండ్ షేప్లో మనము కొంచెం కరెక్ట్ నెక్కే పెట్టకుండా కింద పార్ట్ వరకు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఇలా ఈ మిడిల్ పార్ట్ మొత్తము చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా, వాటిని అంటించేసేసుకుంటే హెవీ లుక్ కనిపిస్తుంది మనకి. ఈ మిడిల్ పార్ట్ మొత్తం నేను చెమ్కీయే యూజ్ చేశాను, అదే స్టోన్స్ మాత్రమే యూజ్ చేశాను. ఆపోజిట్ కలర్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది సైడ్ స్లిట్ ఓపెన్ అని చెప్పాను కదా, అక్కడ ఓపెన్ దగ్గర నేను ఈ హ్యాంగింగ్స్ లాగా పెట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిజైన్స్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి.